తెలంగాణ విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న బహుజనుల కోసం ఎంతో ప్రాణత్యాగానికైనా సిద్ధపడ్డ సర్వాయి పాపన్న 12 మందిని జమ చేసుకొని 1200 మందిని తయారు చేసుకొని గోల్కొండ కిలా మీదికి యుద్ధానికి పోయిన సర్వాయి పాపన్న అక్కడ 1200 మంది కంటే ఎక్కువ ఉన్నా కానీ గుండె ధైర్యం చెప్పుకుంటూ ముందుకు పోయిన క్రమంలో కొద్దిగా వాళ్ళ సైన్యం వెనుకకు ముందుకు అడ్వాన్స్ కాగా వెంటనే రిటైర్డ్ అయి మళ్ళా మనం వాళ్ళు వేల మంది ఉండని మనం ఎట్టి పరిస్థితుల్లో మనం ఎన్ని తిరిగేలేదు, మన ప్రాణాలైన పోయినా పర్లేదని చెప్పి మళ్ళీ వెంటనే ఓ గంటల తరుణంలోనే మళ్ళా దాడిని చేసి గోల్కొండ కిలనే స్వాధీనపరుచుకున్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఆశయాల కొరకు ఆయన అడుగుజాడలో నడవాలని రామగిరి మండల పన్నూరు గ్రామ పంచాయతీ సొసైటీ గీతా కార్మికులు ఈరోజు పన్నూరి వనంలా తాటి చెట్ల వనంలా ఘనంగా 377వ జయంతిని నిర్వహిస్తున్నందుకు వారికి గీతా కార్మికులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ 377 సంవత్సరాల క్రితం ఈయన చేసిన త్యాగాన్ని.